చూసుకోవాలి. మన మంత్రాలయం నియోజకవర్గం నుంచి విజయవాడ వరకు, అంటే రాష్ట్ర రాజధాని వరకు చూసుకుంటే ఏం తేడాలు ఉన్నాయనేటివి తెలుస్తాయి. మనం ఉదాహరణకి మన చెన్నబసప్పదని గారిని ఉరుకుందిన ట్రస్ట్ బోర్డు చైర్మన్ చేసినాం. చైర్మన్ చేసిన రోజు నుంచి చైర్మన్ దిగిపోయేంత వరకు కూడా మేము ఎప్పుడు ఏం చెప్పలే ఆయనకి, ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పి. ఆయన ఏం చేస్తాడో చైర్మన్గా ఆయనకి, ఆయన డైరెక్టర్లకి ఆయనకి ఫ్రీ హోల్డ్ ఇచ్చేసాం, దేవుని గుడి డెవలప్ చేయని చెప్పాం. ఆయన తనకు తెలిసినటువంటిది మా దగ్గరికి వచ్చి ఉద్యోగాలు పర్మనెంట్ చేయాలా లేదంటే గుడి గోపురం కట్టాలా అని ఆ ఫైల్ పట్టుకొని వస్తే ఆ ఫైల్ మేము విజయవాడలో ఉండి చూసేవాళ్ళం. ఇప్పుడు ఈ ఊరి గ్రామం నాయకుడు నాగరాజు గౌడ్ అనుకుంటాను చైర్మన్, వాళ్ళకి బాలనాగిరెడ్డి ఎంత పవర్ ఇచ్చిందో నాకు తెలియదు, మీకే తెలిసింటారు. నేనేమి తక్కువ చేసి మాట్లాడను. వాళ్ళు ఎట్లా ఉందనేది తెలుసు, వాళ్ళకి ఏం స్వేచ్ఛ ఉంది అనేది తెలుసు. ఏది ఉండినా కూడా తెలుగుదేశం పార్టీలో ఒక అధికారం ఇచ్చిన తర్వాత వాళ్ళు మండల ప్రెసిడెంట్ కావచ్చు, జెడ్పీ చైర్మన్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, మనం ఫ్రీడమ్గా వదిలేస్తాం, వాళ్ళు నీట్గా బతుకుతారు, బతికిస్తారు. అట్లనే రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు కుల కులానికి ఒక పోస్ట్ ఇచ్చినాడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్ర కురవ సంఘం అధ్యక్షులు, రాష్ట్ర వాల్మీకి సంఘం అధ్యక్షులు, రాష్ట్ర రెడ్ల సంఘం అధ్యక్షులు, రాష్ట్ర చేనేత సంఘం అధ్యక్షులు, రాష్ట్ర వడ్డెర సంఘం అధ్యక్షులు, ఇట్లా కుల కులానికి ఒక సంఘం అధ్యక్షుడు వేసినాడు. ఆ వేసిన రోజు ఒక కాగితం వచ్చింది. ఆ కాగితం తప్ప కూర్చునేదానికి కుర్చీ లేదు, విజయవాడ ఆఫీసు లేదు. వాళ్ళ పార్టీ కార్యకర్తకు నెల మీద ఒక యాభై వేలు ముప్పై వేలు జీతం పెట్టినాడు తప్ప ఇంకా తర్వాత వాళ్ళు వాళ్ళ కులానికి కురవల సంఘం, కురవ సంఘాన్ని డెవలప్ చేసుకునేదానికి డబ్బులు లేవు, ఎస్సీ కార్పొరేషన్ డబ్బులు లేవు, బీసీ కార్పొరేషన్ ఏడుందో చచ్చిపోయిందో తెలీదు, బీసీ కార్పొరేషన్ డబ్బులే లేవు. ఇట్లా నిర్వీర్యం చేసినాడు జగన్మోహన్ రెడ్డి, బీసీలను నట్టిస్తున్నాడు. ఈరోజు చూస్తా ఉన్నాం, అరాచకం తప్ప ఆయన ఏం చేయలేదు. ఐదేళ్ళు అయిపోతా ఉంది గవర్నమెంట్. ఈరోజు కూడా ముఖ్యంగా మౌలిక సదుపాయాలు, ముఖ్యంగా కర్నూలు జిల్లా వెనుకబడిన జిల్లా, రాయలసీమలో తాగడానికి నీళ్లు లేవు, వ్యవసాయానికి నీళ్లు లేవు, వానదేవుడు ఉత్సహిస్తే మొత్తం బతికేదని పోతా ఉన్నాం.
ఇప్పుడు నేను కోసిగిలో వస్తా అంటే మంది పిల్ల జల్లా పట్టుకొని మనము ఎవరు మన పాతకాలంలో మేము చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళు బుడుబుడుకులలో డొమ్మరులను వస్తుంది. అటువంటి పరిస్థితి అయిపోయింది మనది. అందరూ బతకనికి చిన్న పిల్లలు తీసుకొని చదువుబడి మాన్పించి బతకనికి పోతా ఉన్నారు. ఎంత అన్యాయం అయ్యేది, ఎంత బాధ అనిపిస్తుందంటే, అన్నీ ఉన్నాయి మనకి, నిధులున్నాయి, నీళ్లున్నాయి, కానీ బతకడానికి లేదు. నదంతా మన నియోజకవర్గం నుంచి పోతుంది తుంగభద్ర నది. లిఫ్ట్లు పెట్టుకొని ఎంతకాలం చేయొచ్చు, ఎల్ఎల్సి కెనాల్ మన దగ్గర నుంచి పోతుంది, కానీ బతికేదానికి మనం పొట్ట చేత పట్టుకొని ఒక బిచ్చగాల మాదిరి ఆ గుంటూరు, హైదరాబాదు, బెంగళూరులో బతికేదని పోతున్నామంటే సిగ్గుచేటు. అందరు బీసీలే, అందరు బీసీలే. ముఖ్యంగా దాంట్లో ఉన్నటువంటి వాల్మీకులు, కురువులు ఎక్కువ శాతం, ఇంకా దళితులు, ఎస్సీ. ఎంత అన్యాయం అంటే అంత అన్యాయం. ఆడ పోయినాక పాములకు చనిపోయిన వాళ్ళు, కింద పడి చచ్చిపోయిన వాళ్ళు, మనైతే వాడు మా మళ్ళీ సర్పంచ్ చెప్పినాడు, వాళ్ళ తమ్ముడు ఆడ బెంగళూరు పోయినాడు, మోటార్ సైకిల్ ఏదో తగిలి నెత్తిపోయింది. వాడు సంపాదించేది ముప్పై వేలు కానీ రెండు మూడు లక్షలు ఖర్చు. ఇటువంటి పరిస్థితి అంటే జీ మన జీవితాలన్నింటివి ముఖ్యంగా బీసీలని మొత్తం ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి తన అరాచక పాలన తొక్కేసినాడు. తను ఏం చేస్తున్నాడు? సరాయి వ్యాపారం చేస్తున్నాడు మనసంగా, గవర్నమెంట్ సరాయి. ఇంక మనం చూస్తున్నాం ఇసుక మన దగ్గరే వ్యాపారం, కొండలు గుట్టలు. మనకు కోసిగి నుంచి హాలిగ్రానికి రోడ్డు లేదు, కానీ నదిలో మాత్రం బాలారెడ్డి బ్రహ్మాండంగా ఇసుక రోడ్లు వేయించినాడు. చూస్తే కొండలు కొండలు ఇసుక రోడ్లు, నదిలో రోడ్లు వేయించిన వాళ్ళు ఎవరు చూడలే. నడిచేదానికి రోడ్లు అయినాయా ప్రజల కంటే నదిలో రోడ్లు వేపిస్తున్నారు వైఎస్ఆర్. ఇంత ఘనమైన పాలన ఎప్పుడు చూడలేదు. కాబట్టి ఇంకో నెల రెండు నెలలు ఉంటే వాళ్ళు ఎట్లా కొట్టుకొని పోతారు ప్రజల కోపంలోన. ఇది ఇది అదో చూస్తుంది ఎరిగేది. ఫస్ట్ వాళ్ళ మాదే పది ఎకరాలు అమ్ముతామని చెప్పి అందరూ బీసీలే పట్టాలు తీసుకున్నారు. పట్టాలు ఉన్నాయంటే లేదు మాది, మా నాయనది, మా తాతది, మా యవదని చెప్పి కోర్టు పోయి స్టే వచ్చింది. అధికారులు పోయి లేదు మరి ఇప్పుడు కొత్త పెట్టినారు, ఎవరన్నా పట్టాలంటే రండి మేము ఇస్తామని చెప్పి. ఒకప్పుడేమో మాది అని చెప్తే ఇప్పుడేమో లేదు పట్టాలు ఇస్తామంటారు. ఇంత మోసపూరితమైనటువంటి రాజ్యం వెళ్ళి నన్ను మూడు సార్లు అయినా హ్యాట్రిక్ ఎమ్మెల్యే అంటారు. అంటే ఏమి అంటే గవర్నమెంట్ భూములు అమ్ముకునేకే, లేకుంటే ఇది చేయనీకే, ఇది చేయనీకే చెప్పు. ప్రజలకు సేవ చేయడానికి ప్రభుత్వం మనకి అవకాశం ఇచ్చినప్పుడు ఒక మంచి పాలన చేసుకొని మనం ఇది చేయాలి. కానీ ఒక అవకాశం ఎప్పుడు ప్రజాసేవ చేసేదానికి ఒక అవకాశం, ఎమ్మెల్యే కానీ ఎంపీపీ కానీ సర్పంచ్ కానీ ఏదైనా కానీ ఒక మన సేవ ఉంటే పర్లేదు. దినం ఊర్లో యాభై ఎకరాలు కొనుక్కుంటే ఇంకేడు ఉంటుంది, దుడ్లల్లో పెట్టి అందరిని బెదిరించి. ఇంక ఎమ్మెల్యే అయినప్పుడు ఏముంటుంది, ఎమ్మెల్యే అనేవాడు నియోజకవర్గానికి ఒక తండ్రి మాదిరి చూసుకోవాల్సిన పరిస్థితి. ఏ ఊరికన్నా తాగనీకి నీళ్ళు ఇస్తే చెప్పుకోవచ్చు, రోడ్లు ఇస్తే చెప్పుకోవచ్చు. రోడ్లు ఉన్న రోడ్లు నీ ఇసుక రోడ్లు తిరిగి తిరిగి పగిలిపోతున్నాయి. మేము వచ్చి మీటింగ్ చెప్పాలా అరసలా. మరి ఇప్పుడు కౌతాలం రోడ్డు నన్ను పద్నాలుగు కోట్లు పెట్టి వచ్చిన రోడ్డు చెడిపోయిందని మనం తిడితే నేను మరి ట్యాబ్లు వేసుకుంటగలమన్నాడు.
చిన్నతుమ్మలం చెరువు బంధు, ఎప్పుడు రెండు పంటలు పండేది, ఈ సంవత్సరం బంధు ఒక పంటే, మాలపల్లి ఒక పంటే, సుంకేసులు ఒక పంటనే, మనం ఒక పంటనే. కౌతాల మండలం అంతా బ్రహ్మాండంగా బతికేవాళ్ళం. మనకి.